ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమున మీ అందరికీ సిఎస్ఐ Christ Church Kurnool తరపున వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపలో నే దేవుడు మనలందరినీ కూడా నేటి వరకు కాపాడి మరి యొక్క దినాన్ని ఈ రీతిగా చూచే భాగ్యం దయచేస్తున్న విధానాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ఐశ్వర్య ప్రభావాలు దేవాది దేవునికే కలుగునుగాక. దేవుని వలన మన ప్రభు మనల్ని చూచే దేవుడై ఉన్నాడు. ఆయన మన ప్రార్థనలు వినేవాడై ఉన్నాడు. మన అక్కరలు, మన అవసరతలు తీర్చేవాడై ఉన్నాడు. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనము గమనించినట్లయితే ముప్పై ఒకటవ వచనము, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను, రాహేలు గొడ్రాలై ఉండెను అన్న మాటను మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇది యాకోబు యొక్క కుటుంబము, మన పితరుడైన యాకోబు యొక్క కుటుంబము. యాకోబు మరి తన తండ్రిని, కుటుంబీకుల్ని మోసం చేసి ఇంటి నుండి పారిపోయిన వానిగా చూస్తాం. మామ అయినటువంటి లాబాను ఇంటి వద్ద చేరితే యాకోబును మించిన మోసగానిగా లాబాను మనం చూస్తూ ఉన్నాం. ఇతనికి ఇరువురు కుమార్తెలు ఉన్నారు, లేయా, రాహేలు. యాకోబుకు రాహేల్ అంటే ఇష్టము, లేయా అంటే ఇష్టం లేదు. రాహేల్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే రాహేల్ని ఇస్తానని చెప్పి వాళ్ళ మామ రాత్రికి రాత్రి అన్నీ మార్చివేసి లేయాను భార్యగా ఇచ్చాడు. ఈ రీతిగా మోసగించబడినటువంటి యాకోబు మరి ఉదయం లేచి మామతో కొట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు మామ అంటాడు, మళ్ళీ ఏడేళ్ళు ఎక్స్ట్రా నాకు కొలువు చేస్తే, నా దగ్గర పని చేస్తే నీకు నా చిన్న బిడ్డను కూడా ఇస్తానంటాడు. ఈ రీతిగా మామ తన బిడ్డల్ని జీతాల కొరకు తన అల్లుని దగ్గర ఈ రీతిగా వ్యాపారం చేసిన ఒక వ్యక్తిగా మనం చూస్తాం. దేవుని వలన యాకోబు ఒక విధంగా అంటే రావలసినటువంటివి తనకేవైనా రావలసి ఉంటే వాటి కొరకు ఎన్ని రకాలుగా మరి ట్రిక్కిష్గా బిహేవ్ చేస్తున్నాడో ఆయన మామ అయినటువంటి లాబాను డబల్ ట్రిక్కిష్గా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇలాంటి పరిస్థితుల్లో రాహేలును చేసుకున్నటువంటి యాకోబును యాకోబు మొదటి భార్య అయినటువంటి లేయాను ఏమాత్రం ప్రేమించడం లేదు. వాక్యంలో మనం గమనిస్తున్నాం, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను. ప్రియులారా, కుటుంబాల్లో ఎవరు ప్రేమించబడుతున్నారో, ఎవరు ద్వేషింపబడుతున్నారో సమాజానికి తెలియకపోవచ్చు, కానీ దేవుడు చూచే దేవుడై ఉన్నాడు. మన కుటుంబాల్లో మన కుటుంబీకుల పట్ల అందరము పరస్పర ప్రేమ ఇవి కలిగి ఉండాలి. కుటుంబాల మధ్య ద్వేషాలకు తావులేదు. భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, ముఖ్యంగా తల్లిదండ్రులకు పిల్లల మీద ఎలాంటి పక్షపాత ధోరణితో కూడిన ప్రేమ ఉండకూడదు. అందరి పిల్లల పట్ల ఒకే రకమైనటువంటి ప్రేమను చూపాలి. ఎక్కడైతే పక్షపాతం అనేది చోటు చేసుకుంటుందో అక్కడ తప్పక సమస్యలు వస్తాయి. యాకోబు తల్లి అయినటువంటి మరి ప్రేమైనటువంటి వలర రిబ్కా గారికి కొడుకు అంటే ఇష్టము. యాకోబు తండ్రి అయినటువంటి మరి ప్రేమైన వలన ఇస్సాకు గారికి ఏమో పెద్ద కుమారుడు ఏశావు అంటే ఇష్టం. ఈ రీతిగా తండ్రికి పెద్దవాడు, తల్లికి చిన్నవాడు. అక్కడ పుట్టినటువంటి ఈ విషబీజము తర్వాత అది కుటుంబంలో కొనసాగుతూ ఉంది. యాకోబు చిన్న భార్యను బాగా చూసుకుంటున్నాడు, పెద్ద భార్యను సరిగా చూసుకోవడం లేదు. మీరు అనొచ్చు ఈ రెండు భార్యల సమస్యలు ఏంటి అని. ఇది ఈ రోజుది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితంది. కాబట్టి వాళ్ళు మనకు ఈ విషయాల్లో రెండు మూడు వివాహాల విషయాలు ఆదర్శం అని చెప్పడం కాదు. ఏది ఏమైనా కుటుంబంలో ఒకరి పట్ల మరొకరి పట్ల కలిగి ఉండాల్సిన ఈ ప్రేమతో కూడినటువంటి బాధ్యతలు, బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి తప్పక మనం విలువనివ్వాలి. లేయా ద్వేషింపబడుట యెహోవా చూస్తూ ఉన్నాడు, ఆమె గర్భం తెరుస్తూ ఉన్నాడు. రాహేలు గొడ్రాలుగా ఉంటూ ఉంది. ప్రేమ నా దేవుని వలన ఈమె భర్త ప్రేమకు నోచుకోలేకపోతుంది. భర్త యొక్క ప్రేమ వీటిని పొందలేని స్థితిలో దేవుడు లేయా పట్ల దయ చూపిస్తూ ఉన్నాడు. దేవుని వలన వీరికి మొత్తము పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె, పదమూడు మంది సంతానమైతే ఒక లేయాకే దేవుని వలన మరి ఆరు మంది కుమారులను చూస్తూ ఉన్నాం. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జబూలూను, ఆ తర్వాత కుమార్తె దీనా వారికి కలిగారు. అయితే రాహేలు గొడ్రాలుగా ఉండి ఆ తదుపరి చాలా సంవత్సరాల తర్వాత ఆమె కూడా తల్లిగా ఆమె దీవించబడినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం గమనించేది ఏమిటంటే ముప్పై రెండవ వచనంలో లేయా అంటా ఉంది, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అని అతనికి రూబేను అని పేరు పెడతా ఉంది. యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు. మన శ్రమ చూచే దేవుడు నీ ఉద్యోగంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, నీ బంధువుల మధ్య కావచ్చు, నీ రక్త సంబంధికుల మధ్య కావచ్చు, ఎక్కడ ఏ విధమైనటువంటి శ్రమలో నీ ఉన్నా నీ శ్రమను దేవుడు చూచే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలుల శ్రమ కొలిమిని ప్రభు చూచాడు. మోషేతో అన్నాడు, నా ప్రజల కన్నీళ్లు నేను చూచాను, వారి బానిసత్వంలో మగ్గుపోతున్నారు, వారు ఐగుప్తులో వారు నలిగిపోతున్నారు, వారి కన్నీళ్లు నేను చూస్తున్నాను, మోతగంపలు వారు ఎత్తలేకుండా వారి భుజాలు నలిగిపోతూ ఉన్నాయి, వారికి ఎంతో మిక్కుటమైన శ్రమ కలిగింది. మోషే వెళ్ళు, నా ప్రజల్ని విడిపించడానికి నేను నిన్ను పంపిస్తున్నానని మోషేతో దేవుడు అన్నాడు. ఐగుప్తులో ఇశ్రాయేలుల కన్నీళ్లు చూచి వారు మొరలు విన్న దేవుడు ఇక్కడ ఒక కుటుంబంలో ఒక ఒక స్త్రీమూర్తి యొక్క శ్రమను దేవుడు చూస్తున్నాడు. దేశం యొక్క కన్నీళ్లు చూచిన దేవుడు ద్వేషింపబడుతున్న ఒక లేయా యొక్క కన్నీళ్లు కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. దేశం ఎంత దేవునికి ప్రాముఖ్యమో కుటుంబాల్లో ఉన్న ఒకే ఒక వ్యక్తిగా ఉంటున్న మనం కూడా దేవునికి అంతే ప్రాముఖ్యమైన వారం.
ప్రేమైన దేవుని వలన ఐగుప్తులో నలిగిపోతున్న ఇశ్రాయేలుల పట్ల దేవుడు ఎంత జాలి చూపిస్తున్నాడో, కుటుంబాల్లో, ఉద్యోగాల్లో ఆయా చోట్ల నలిగిపోతున్న మన పట్ల కూడా దేవుడు శ్రమ చూపే, దయ చూపే దేవుడై ఉన్నాడు. నీ శ్రమ కొలుములు ఎక్కడ నువ్వు పరీక్షించబడుతున్నావో, ఎక్కడ నీవు ద్వేషింపబడుతున్నావో, నిష్కారణంగా నీవు ఎక్కడ ద్వేషానికి గురవుతున్నావో ఆ చోట్ల దేవుడు నిన్ను కృప చూపించి నీ పక్షాన గొప్ప కార్యాలు చూచే చేసే దేవుడై ఉన్నాడు. లేయా గర్భాన్ని తెరిచిన దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ అవకాశాలు నీ ముందు తలుపులు మూయబడి ఉన్నాయో ఆ తలుపులను దేవుడు తెరుస్తాడు. ఉద్యోగాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, కుటుంబ సమస్యలో మనం ఎక్కడ కూరుకుపోయి ఉన్నామో అలాంటి ప్రతి చోట్ల నూతన ఆశీర్వాదాలు అనే వాటిని ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ కొరకు నూతన ద్వారాలు తెరుస్తాడు. కాబట్టి ద్వేషింపబడుచున్నావా, నీవు కృంగిపోవద్దు. ద్వేషానికి ప్రతిగా ద్వేషాన్ని చూపవద్దు. యోసేపు అన్నదమ్ములు యోసేపును ద్వేషించారు, కానీ ఉన్నతమైన స్థానానికి ఐగుప్తు ఫరో ప్యాలెస్లో ఒక గొప్ప వ్యక్తిగా యోసేపు దీవించబడినప్పుడు తన అన్నదమ్ములను ద్వేషించలేదు సరిగదా, వారిని ప్రేమించి క్షమించాడు. కాబట్టి దేవుని పిల్లలంగా యేసు క్రీస్తు ప్రభు జీవితమే మనకు గొప్ప మాదిరి. ఆయన ద్వేషించబడ్డాడు, ఆయన నలగగొట్టబడ్డాడు, ఆయన శ్రమకు గురయ్యాడు, ఉమ్మివేయబడింది, ముఖాన కొట్టబడింది. అన్ని రకాలుగా ప్రభు ఆయన శిక్షను, శిలువ శ్రమలను భరించి ముళ్ళ కిరీటాన్ని ధరించి మన కొరకు సమస్తాన్ని వహించాడు. ద్వేషింపబడిన యేసుక్రీస్తు ప్రభు దేవుని కృపా కనికరాలకు ఏ రీతిగా పాత్రుడై మరణాన్ని జయించి తిరిగి లేచాడో మనము కూడా అదే రీతిగా ఎన్ని రకాలుగా ద్వేషింపబడినా యేసుక్రీస్తు ప్రభుల వారు నోరు తెరచి నోరు తెరచి మాట్లాడిన వాడు కాడు. ఆయన సమస్తాన్ని భరించాడు. కాబట్టి మనం కూడా ఈ దినాల్లో ఎక్కడ ద్వేషింపబడుతున్నామో వాటిని బట్టి మనం కృంగిపోక దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ శ్రమను చూస్తున్నాడు. ఇది జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు ప్రభుల వారు ద్వేషింపబడినప్పుడు లోకాన్ని ఎంత ప్రేమించాడో మనము కూడా అలాంటి శ్రేష్టమైనటువంటి మరి సుగుణాలు మన జీవితాల్లో కలిగి ఎక్కడ ద్వేషింపబడుతూ ఉన్నా దేవుడు నిన్ను అక్కడ హెచ్చిస్తాడు. లేయాను దీవించినట్లుగా, యోసేపును దీవించినట్లుగా, ఇశ్రాయేలులను హెచ్చించినట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడని జ్ఞాపకం చేసుకుని ఆయన కృపకు మన పాత్రులం కావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము దయచేయునుగాక. ఆమేన్. దేవా మా ప్రభువా, ఈ ఉదయకాలమున వర్తమానం విన్న మీ బిడ్డల్ని దీవించండి. ఎక్కడ మీ ప్రియ బిడ్డలు ద్వేషింపబడుతున్నారో వారి జీవితాల్లో ఘనమైన కార్యాలు జరిగించి దేవా వారి కన్నీళ్లు చూచి, శ్రమను చూచి వారి పక్షాన మీరు గొప్ప కార్యములు చేయమని యేసు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.